ఎగ్జాక్ట్లీ ఏజ్ వచ్చేసి థర్టీ త్రీ డేస్. ఉన్నటువంటి వాతావరణ మార్పులకి వీళ్ళు సరైన మెడికేషన్ అనేది ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా దీంట్లో ఓవర్గా కిడ్నీ స్వెల్లింగ్ అయ్యి మోర్టాలిటీ అనేది అధికంగా వస్తుంటే వారు చెప్పిన ప్రకారం అనేది మెడికేషన్ అనేది ఇచ్చేశారు. ఈ రోజు వచ్చేసి క్లియర్గా ఎలాంటి మోర్టాలిటీ లేకుండా చాలా హెల్తీగా అనేది బర్డ్స్ అనేది ఉన్నది. వీళ్ళు యూజ్ చేసినటువంటి మెడిసిన్స్ వచ్చేసి ప్రీ స్టార్టర్లో వ్యామిక్ యూజ్ చేసేసారు. అదేవిధంగా ఫినిషర్లో వచ్చేసి వ్యామిక్ యూజ్ చేశారు. కిడ్నీ స్వెల్లింగ్ ఉన్నప్పుడు ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ వచ్చేసి నెఫ్రాలు యూకేర్ అనేది యూజ్ చేసిన తర్వాత ఈరోజు బర్డ్స్ అనేది చాలా హెల్తీగా ఉన్నాయి. అదేవిధంగా ముప్పై రోజుల తర్వాత వాతావరణంలోని మార్పుల వలన, అదేవిధంగా ఓవర్ క్రౌడింగ్ వలన స్ట్రెస్ గురైపోయి మోర్టాలిటీ అనేది వచ్చేస్తుంటే ఫీడ్ గ్యాప్ ఇచ్చేస్తూ, మెడికేషన్ ఇప్పించేస్తూ, ఫ్యాన్లు అనేది ఎప్పటికప్పుడు రన్ చేస్తూ ఉండడం వల్ల మోర్టాలిటీ పర్సంటేజ్ అనేది కంప్లీట్గా తగ్గిపోయింది. బర్డ్ కండిషన్స్ బట్టి మెడికేషన్ అనేది యూజ్ చేసుకుంటూ మానిటరింగ్ అనేది చేసుకోవడం వల్ల మోర్టాలిటీ అనేది కంప్లీట్గా తగ్గించుకోవచ్చు అని చెప్పడానికి ఈ వీడియో.